ఖచ్చితంగా ఖచ్చితంగా ఈశ్వరన్న ఈసారి యాభై వేల పైచిలుకు మెజారిటీతో గెలుస్తారన్న విశ్వాసం నాకైతే ఉంది. ఎలక్షన్ అయిపోయింది, ఎలక్షన్ అయిపోయింది, ఇదేదో విజయోత్సవ సభ అన్నంత ఉత్సాహంగా ఇంత ఎండలో కూడా, ఇంత వేడిలో కూడా, ఇంత ఉక్కపోతలో కూడా పాలు పంచుకుంటున్న అన్నాదమ్ములకు, అక్కా చెల్లెళ్లకు, పాత్రికేయ మిత్రులకు, వేదిక పైన ఉన్న గౌరవ మంత్రివర్యులు, మీ అందరి అభిమాన నాయకుడు, మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి ప్రేమతో మళ్ళీ తిరిగి కాబోయే జెడ్పీటీసీలు, ఎంపీపీలు, గౌరవనీయులైన మన జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, వేదిక పైన ఆసీనులైన గౌరవ కౌన్సిలర్లు, సింగిల్ విండోల చైర్మన్లు, వ్యవసాయ మార్కెట్ కమిటీల అధ్యక్షులు, ఇంకా ఎవరెవరి పేర్లైతే నేను చెప్పలేదో వాళ్ళు ఎవ్వరు అయినా సరే కూడా మనసులో మాత్రమే తిట్టుకోవాలి, బయటికి తిట్టుకోవద్దని చెప్పి కోరుతూ, మరి వేదిక ముందున్న మీ అందరికీ కూడా బతుకమ్మలతో వచ్చిన మా ఆడబిడ్డలకు, అదేవిధంగా కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారం. మరి నిజంగా కూడా వెంకటేష్ నేత గారు మాట్లాడుతూ ఈశ్వరన్న గురించి ఒక మాట అన్నాడు, ధర్మపురి ధర్మరాజు అన్నాడు ఈశ్వరన్న. నిజంగా కూడా ఈశ్వరన్న లాంటి ఈశ్వరన్న లాంటి చల్లటి మనిషి, అంత సౌమ్యుడు, మృదు స్వభావి, ఎప్పుడైనా ఏదైనా అడిగినా అవతలో ఏదైనా నొచ్చుకుంటారేమో అని చెప్పి మెల్లగా అడిగే నాయకుడు నాకు తెలిసి ఇంత సౌమ్యుడు ఇంత సౌమ్యుడు రాజకీయాల్లో ఇంత దూరం, ఇంత ఉన్నత స్థానానికి రావడం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఒక్కసారి తన కెరియర్ చూస్తే, తన యొక్క సర్వీస్ చూస్తే, ఇప్పుడే అడిగిన నేను, అన్నా మీరు సింగరేణిలో పనిచేసిండ్రు కదా, ఏ సంవత్సరంలో పనిచేసిండ్రు మీరు, ఎప్పుడు అడుగు పెట్టిండ్రు అని అడిగిన. అడిగితే అన్న చెప్పిండు, నేను పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నవంబర్లో పదిహేడేళ్ల వయసులో సింగరేణిలో పనిచేసుడు మొదలుపెట్టినా అని చెప్పిండు. కరిగ్గా అదే సంవత్సరం జూలైలో నేను పుట్టినన్నా, నేను నేను పుట్టుడు నేను పుట్టుడు మీరు సింగరేణిలా మొదలు పెట్టుడు అంత ఒకటేసారి అయినట్టుందని నేను నవ్వుతే అంటున్నాడు అన్న, డెబ్బై ఆరు నుంచి ఇది దాదాపు నలభై ఏడు సంవత్సరాలు, ఇప్పుడు కరెక్ట్గా నలభై ఏడు సంవత్సరాలు సర్వీస్లోనే ఉన్నా, ఇరవై ఆరేళ్ళు సింగరేణిలో పనిచేసిన, అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదుగుతూ తర్వాత రాజకీయంలోకి వచ్చి అల్టిమేట్గా కేసీఆర్ గారి ఆశీర్వాదంతో ప్రజల ప్రేమతో ఎమ్మెల్యే అయినా అని చెప్పి అన్న చెప్తా ఉంటే నిజంగా గొప్పగా అనిపించింది. ఎందుకంటే ఎందుకంటే ఒక పేద కుటుంబం నుంచి వచ్చి కార్మికుడిగా జీవితాన్ని మొదలుపెట్టి కేసీఆర్ గారితో ఒక్కసారి ఇరవై రెండు ఇరవై మూడేళ్ల కిందట కేసీఆర్ గారికి ఒక తమ్ముడిలాగా అటాచ్ అయిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీ ఉద్యమం ఎత్తులు పల్లాలు అన్నీ చూసింది. కొన్ని సందర్భాల్లో ఓడిపోయినాం, కొన్ని సందర్భాల్లో గెలిచినాం. కానీ ఈశ్వరన్న గొప్పతనం ఏంటంటే గెలిచినా ఓడినా ఎత్తుల్లో పల్లాల్లో ప్రస్థానాల్లో ఉత్థానాల్లో అన్నింటిలో కూడా కేసీఆర్ గారికి ఒక తమ్ముడిలాగా నిబద్ధత కలిగిన సైనికుడిలాగా కలిసిమెలిసి ఉన్నాడు. నాకు బాగా బాగా నచ్చిన సందర్భం, నేను కొప్పుల ఈశ్వర్ గారి ఫ్యాన్ ఎప్పుడైపోయినా అంటే నేను ఫ్యాన్ అయిపోయినా నిజంగా. నేనేదో ఊరికేనే చెప్తలేను, ధర్మపురికి వచ్చిన కాబట్టి చెప్తలేను. నేను మా తమ్ముళ్ళని అడగొచ్చు, మీరు సుమన్ అడగొచ్చు, మిగతా వాళ్ళని అడగొచ్చు. వాళ్ళకు నేను ఆయన లేనప్పుడు కూడా చెప్తా ఉంటా. నాకు బాగా గుర్తున్న సందర్భం చెప్తున్నా నేను. రెండు వేల తొమ్మిది ఎలక్షన్, ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్, ఆనాడు టీఆర్ఎస్, టూ థౌజండ్ నైన్లో.